అది వెనక్కి నెట్ బాగా వెంకట్రావు, నువ్వేనా కరెక్టా? అన్నా అన్నా ఏం చేస్తుంది నీకు వస్తే కదా. నిలబడు.
బాబు కరుణాకర్, పెనుమల్లి శ్రీనివాసులు,
సార్,
ఎడంపల్లి శ్రీదేవి, అయ్యర్ స్వామి, పద్మ, సుబ్బయ్య, రవికుమార్, స్వర్ణలత, ప్రసాద్.
వెంకటేశ్వర్లు అన్న ఇటు రండి అన్న. శ్రావణి, సుప్రియ.
సుధాకర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు అనేక మంది ఈ డివిజన్లో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. వాళ్ళందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఇక్కడ మెయిన్గా ఈ ఏరియాలో ఒక మెయిన్ సమస్య, ఎందుకంటే మనం ఏదైతే మెయిన్ సమస్య ఉందో దాన్ని ఫస్ట్ డిస్కస్ చేసుకోవాలి. ఇక్కడ 70 ఏళ్ళు, సుమారుగా 70 ఏళ్ళకి సంబంధించి సమస్య ఎంతో కాలం నుంచి ఉంది. రైల్వే ఎక్స్పాన్షన్ అని, రోడ్ ఎక్స్పాన్షన్ అని ఉంది. ఆ సమస్యల గురించి నాకు అంతకుముందు కూడా చెప్పారు యాక్చువల్గాను, ఇప్పుడు కూడా సుధాకర్ గారు చెప్పారు. దాని గురించి డీటెయిల్గా ఖచ్చితంగా నేను ఒకటే చెప్తున్నది, ఏ పేదవాడికి కూడా ఇబ్బంది ఉండదు. నేను చాలా క్లియర్గా చెప్తున్నాను. పేదలు, నిరుపేదలు వాళ్ళదే ఫస్ట్ ప్రయారిటీ. ఎందుకంటే నేను వచ్చింది కూడా ఒక పేద కుటుంబం నుంచే. ఎందుకంటే ఏదైతే ఈరోజు ఇక్కడ ఈ రేకులు కావచ్చు, తాటాకుల షెడ్లు కావచ్చు, లేదా టార్పాలిన్ పట్ల ఉండదు కావచ్చు, వాళ్ళ యొక్క ఇబ్బందులు నాకు బాగా తెలుసు. నేను బాగా అనుభవించిన వాడిని. నేను పుట్టింది ఒక పేద కుటుంబంలో. మా నాన్నగారు ఒక ప్రైవేట్ బస్ కండక్టర్. ఇప్పుడే ఈ పక్కెళ్ళే ఈ యొక్క రెండో, ఇక్కడి నుంచి మనం నిలబడిన రెండో ఇంట్లో వాళ్ళు యాక్చువల్గా ఇన్వైట్ చేసి షాలా కప్పారు. వాళ్ళు చెప్పారు, సార్ మీ నాన్నగారు కోడూరు బస్సులో వచ్చేవాళ్ళు యాక్చువల్గానని. అంటే ప్రైవేట్ బస్ కండక్టర్గా ఆయన ఉండేవారు. ఆయన చదివింది 8వ తరగతి. మా అమ్మగారు ఏలుముద్ర, ఆమె చదవలా, కానీ మమ్మల్ని చక్కగా చదివించింది. చదివించడంలో ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్స్ 28 రాష్ట్రాల్లో ఈరోజు ఉన్నారు. 6 లక్షల మంది విద్యార్థులు ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్ చదువుతున్నారు. ఒకరిద్దరు కాదు, 6 లక్షలు. 50,000 మంది ఎంప్లాయీస్ ఈరోజు 1వ తేదీ జీతాలు తీసుకుంటున్నారు, అది డైరెక్ట్గా. మరొక 50,000 మంది సెక్యూరిటీ గార్డ్స్గా అటు రకరకాలుగా ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్స్ వల్ల దాదాపు 1,00,000 మంది 50,000 డైరెక్ట్ జీతాలు తీసుకుంటూ, 50,000 ఇండైరెక్ట్గా జీతాలు తీసుకుంటూ ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్ వల్ల ఈరోజు జీవనాన్ని గడిపిస్తున్నారు. ఇంత ఎత్తు ఎదిగిన నేను ఒక పేద కుటుంబంలో పుట్టి ఇంత ఎత్తుకు ఎదిగిన నేను నెల్లూరు నగరానికి ఏదో ఒకటి చేయాలి, పుట్టిన గడ్డకి ఏదో ఒకటి చేయాలని యాక్చువల్గా ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు నాకు మంత్రిగా అవకాశం ఇస్తే నేను 2014లో ఇక్కడి నుంచి కంటెస్ట్ చేయకపోయినా ఆ రోజు 5,260 కోట్లు తెచ్చి నెల్లూరును డెవలప్ చేశారు. మీ అందరికీ తెలుసు.
అన్ని యాంగిల్స్లో రోడ్లు కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, పార్కులు కావచ్చు, నెక్లెస్ రోడ్ కావచ్చు, అన్నా క్యాంటీన్స్ కావచ్చు, ఏసీ బస్ షెల్టర్స్ కావచ్చు, ఇలా ఘాట్లు కావచ్చు, కోనేరు ఘాటు కావచ్చు, మూలాపేట కోనేరు ఘాటు కావచ్చు, రంగనాయక స్వామి ఘాటు కావచ్చు, మైపాడు గేట్ కావచ్చు, బారాషాహి దర్గా కావచ్చు, ఇట్లా అనేక కార్యక్రమాలు ఏదైతే ప్రజల అవసరాలు ఉన్నాయో, ప్రజా అవసరాలు ఉన్నాయో, ఒక మంత్రిగా బాధ్యతగా నేనేం చేయాలో అవన్నీ చేశాను. అయితే వీటన్నిటిలో కల్లా అతి ముఖ్యమైనది ఏంటంటే ఇల్లు. నేను అందరికీ చెప్తున్నాను, నేను పుట్టి పెరిగింది ఒక తాటాకు గుడిసెలో, హరినాథపురంలో తాటాకు గుడిసెలో. ఎంఎస్సి చదివింది కూడా అక్కడి నుంచే. మళ్ళీ ఇక్కడికి వచ్చి ట్యూషన్ స్టార్ట్ చేసింది కూడా ఆ తాటాకుల గుడిసెలోనే.
రాబోయే మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారికి ఈ హుషారు లేదా? కాబోయే మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారికి వినాలి, ఏదో మాట్లాడుతున్నారులే వీళ్ళు అనుకుంటే కాదమ్మా. అదే రకంగా మాజీ మున్సిపల్ చైర్మన్ అనురాధ గారికి, నన్ను ఇక్కడ పిలిచినటువంటి రమ్మని నా తమ్ముడు రూప్ కుమార్ గారికి, దార్ల వెంకటేశ్వర గారికి, నా ప్రాణ సమానులైన నా తమ్ముడు సుజన్ గారికి, అదే రకంగా నాకు ప్రాణ సమానులైన నా పార్టీ కార్యకర్తలందరికీ కూడా నా నమస్కారం. ఈరోజు వైసీపీ పార్టీలో నుంచి ఇక్కడ చేర్పించడంలో ప్రధాన పాత్ర వహించినటువంటి రూప్ కుమార్ వెంకటేశ్వర గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక్కడ ఇళ్ల సమస్య ఇప్పటిది కాదు, ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్లోనే ఇది కొట్టేశారు. ఆ రోజు మేము వచ్చాం, ఇక్కడికి అనురాధ గారు వచ్చారు, అందరికి కూడా ఇక్కడ 2-3 రోజులు మేము వచ్చాం. కనీసం పసిబిడ్డలను కూడా చెట్టుకి ఏలాడ తీసి కట్టేసుకున్నారు వాళ్ళు, అంటే ఉయ్యాలు తయారు చేశారు. ఆనాడు మేము వాళ్ళందరూ కూడా వచ్చి మేము తెలుగుదేశం తరఫున అందరికీ 2 రోజులు మేము భోజనం పెట్టడం జరిగిందని కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. అందుకని ఆ రోజు ఇక్కడ నారాయణ గారు కూడా వచ్చారు, కానీ ఇది రైల్వే స్థలం అనేది చెప్పారు. కానీ ఇప్పుడు అదే వెంకటేశ్వర గారు చెప్తున్నారు, తప్పకుండా నారాయణ గారు గెలిస్తే దాని గురించి తప్పకుండా కూడా మాట్లాడతారు. ఆయన గమ్ముగా ఉండడు, ఆయనలో ఉండేటటువంటి పనితీరు గట్టిగా ఏ అవకాశం ఉన్నా కూడా దాన్ని వదలడు, చేస్తాడు, చేసి తీరుతాడు. ఈ రోజు నెల్లూరులో జరిగిన అభివృద్ధి భారతదేశంలో ఎక్కడ జరగలేదు. 5,400 కోట్లతో నెల్లూరు అభివృద్ధి చేశాడు ఆయన. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, సంఘం నుంచి నీళ్లు కానివ్వండి, 43,000 ఇళ్లు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, ఒకట పార్కులు కానివ్వండి. ఒకప్పుడు రెండే రెండు పార్కులు ఉండేది మొక్కత, ఒకటి సొంత పార్క్ ఒకటి వచ్చి చిల్డ్రన్స్ పార్కు. ఈ రోజు ఏ వీధిలో చూసినా పార్కు, ఏ ఫ్యామిలీలో ఆడుకునే పార్కులు. అదే రకంగా మంచినీళ్లు మన ఆరోగ్యం బాగుండాలని నేను అహ్మదాబాద్కు వెళ్ళా. మోడీ గారు ప్రాతినిధ్యం వహించేటటువంటి గుజరాత్ అహ్మదాబాద్ నేను పోతే అక్కడ కూడా 5,400 కోట్లతో అభివృద్ధి జరగలేదు తమ్ముళ్ళు, ఆలోచించండి. భారతదేశంలో 5,400 కోట్లతో జరిగింది ఒక్క నెల్లూరు టౌన్ లో నారాయణ గారు అని చెప్పి మీకు నేను మనవి చేస్తా ఉన్నా. ఈ రోజు ఆయన ఊరికి ఓట్ల ఆటోల చంద్రబాబు ఆయన నేను కోరి పెట్టారు. నా ముందే మేము మాట్లాడుకున్నాం. నేను అందరూ కూడా కలిసి పని చేయాలి. కొత్త పాత ఏదో కొత్త నీళ్ళు వచ్చినాయని మొత్తం పాత నీళ్ళు వెళ్ళిపోయేది కాదు రాజకీయాల్లో. ఏ రెండు నీళ్లు కలిసి పని చేస్తేనే రాజకీయాలు ఉంటాయి. అవి అర్థం చేసుకోవాలి. నేను ఒకటే చెప్తున్నా, ఎవరికైనా కూడా ఒక్కొక్క మనిషిలో ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. అన్ని టాలెంట్ ఉండవు, ఎవరికి ఉండవు. రూప్ కుమార్ లో ఒక టాలెంట్ ఉంటుంది, నాలో ఒక టాలెంట్ ఉంటుంది, అజీలో ఒక టాలెంట్ ఉంటుంది, సుజన్లో ఒక టాలెంట్ ఉంటుంది, నారాయణ గారిలో అన్ని కలిపి టాలెంట్ ఉంటాయి. అందరం కలిస్తేనే ఒక టాలెంట్ తయారయ్యి రాజకీయ శక్తి ఉద్భవిస్తుందని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నా.
ఈనాటి 45వ డివిజన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోంచి తెలుగుదేశం పార్టీలో కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ మంత్రివర్యులు పొంగూరు నారాయణ సార్ గారికి, అదేవిధంగా నెల్లూరు జిల్లా సీనియర్ నాయకులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి పెద్దలు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్న గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ తాళ్లపాక అనురాధమ్మ గారికి, దారుల వెంకటేశ్వర్లు గారికి, డివిజన్ అధ్యక్షులు సుజన్ గారికి, అందరికీ చేసిన నాయకులందరికీ పేరు పేరున అజయ్ పుట్ట అజయ్ గారికి అందరికీ పేరు పేరున నమస్కారం.